హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం ఎంతసేపు మాట్లాడావు, ఇంకా ఎంతసేపు మాట్లాడతావు, నేను ఎంతసేపు మాట్లాడాలి, ఆయన ఎంతసేపు మాట్లాడతారు అని ఇతరులతో అంటూ ఉంటాం కదా. ఈ వాక్యాలని అలాగే ఇలాంటి మరికొన్ని వాక్యాలని కన్నడలో ఎలా చెప్పాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎంతసేపు అనే పదాన్ని కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು అని అంటారు. ఎంతసేపు అతనితో మాట్లాడావు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ ಜೊತೆ ಮಾತಾಡಿದೀಯా? ఎంతసేపు కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು, అతనితో, అవన జొతే, మాట్లాడావు, మాతాడిదీయా. ఆల్రెడీ మాట్లాడడం అయిపోయింది కాబట్టి మాతాడిదీయా అని అనాలి. ఎంతసేపు అతనితో మాట్లాడారు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ జొతే మాతాడిదీరా. నువ్వు అని సంబోధిస్తూ అడిగితే మాతాడిదీయా అని అనాలి. అదే మీరు అని సంబోధిస్తూ అడిగితే మాతాడిదీరా అని అనాలి. ఎంతసేపు అతనితో మాట్లాడావు? ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ జొతే మాతాడిదీయా. ఎంతసేపు అతనితో మాట్లాడారు? ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ జొతే మాతాడిదీరా. ఎంతసేపు ఆమెతో మాట్లాడావు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವಳ జొతే మాతాడిదీయా. ఎంతసేపు ఆమెతో మాట్లాడారు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವಳ జొతే మాతాడిదీరా. ఆమెతో అని అంటున్నాం కాబట్టి అవಳು జొతే అని అనాలి. ఎంతసేపు ఆయనతో మాట్లాడావు? ఎంతసేపు ఆవిడతో మాట్లాడావు? ఎంతసేపు వారితో మాట్లాడావు? ఎంతసేపు వాళ్లతో మాట్లాడావు? ఈ నాలుగు వాక్యాలలో ఏ వాక్యాన్ని ఇతరులని అడగాలి అన్నా కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವರ జొతే మాతాడిదీయా అని అడగాలి. కన్నడలో ఆయన అని చెప్పాలి అన్నా, ఆవిడ అని చెప్పాలి అన్నా, వారు అని చెప్పాలి అన్నా, వాళ్ళు అని చెప్పాలి అన్నా అవరు అనే అనాలి. ఎంతసేపు ఆయనతో మాట్లాడారు? ఎంతసేపు ఆవిడతో మాట్లాడారు? ఎంతసేపు వారితో మాట్లాడారు? ఎంతసేపు వాళ్లతో మాట్లాడారు? ఈ నాలుగు వాక్యాలలో ఏ వాక్యాన్ని ఇతరులని అడగాలి అన్నా కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವರ జొతే మాతాడిదీరా అని అడగాలి. ఎంతసేపు ఆమెతో మాట్లాడతావు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವಳ జొతే మాతాడ్తీయా. ఎంతసేపు ఆమెతో మాట్లాడతారు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವಳ జొతే మాతాడ్తీరా. నువ్వు అని సంబోధిస్తూ అడిగితే మాతాడ్తీయా అని అనాలి. అదే మీరు అని సంబోధిస్తూ అడిగితే మాతాడ్తీరా అని అనాలి.
ఎంతసేపు అతనితో మాట్లాడతావు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ ಜೊತೆ ಮಾತಾಡ್ತೀಯಾ? ఎంతసేపు అతనితో మాట్లాడతారు? కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವನ ಜೊತೆ ಮಾತಾಡ್ತೀರಾ? ఎంతసేపు ఆయనతో మాట్లాడతావు? ఎంతసేపు ఆవిడతో మాట్లాడతావు? ఎంతసేపు వారితో మాట్లాడతావు? ఎంతసేపు వాళ్లతో మాట్లాడతావు? ఈ నాలుగు వాక్యాలలో ఏ వాక్యాన్ని ఇతరులని అడగాలి అన్నా కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವರ ಜೊತೆ ಮಾತಾಡ್ತೀಯా అని అడగాలి. ఎంతసేపు ఆయనతో మాట్లాడతారు? ఎంతసేపు ఆవిడతో మాట్లాడతారు? ఎంతసేపు వారితో మాట్లాడతారు? ఎంతసేపు వాళ్లతో మాట్లాడతారు? ఈ నాలుగు వాక్యాలలో ఏ వాక్యాన్ని ఇతరులని అడగాలి అన్నా కన్నడలో ಎಷ್ಟು ಹೊತ್ತು ಅವರ ಜೊತೆ ಮಾತಾಡ್ತೀರಾ అని అడగాలి. నేను అతనితో ఎంతసేపు మాట్లాడాలి? కన్నడలో ನಾನು ಅವನ ಜೊತೆ ಎಷ್ಟು ಹೊತ್ತು ಮಾತಾಡಬೇಕು? మాట్లాడాలి కన్నడలో మాతాడಬೇಕು. నేను అతనితో ఇంకెంతసేపు మాట్లాడాలి? కన్నడలో ನಾನು ಅವನ ಜೊತೆ ಇನ್ನು ಎಷ್ಟು ಹೊತ್ತು ಮಾತಾಡಬೇಕು? ఇంకా ఎంతసేపు కన్నడలో ఇನ್ನು ಎಷ್ಟು ಹೊತ್ತು. ఇంకా అంటే ఇన్ను. నేను ఆమెతో ఎంతసేపు మాట్లాడాలి? కన్నడలో ನಾನು ಅವಳ ಜೊತೆ ಎಷ್ಟು ಹೊತ್ತು ಮಾತಾಡಬೇಕು? నేను ఆమెతో ఇంకెంతసేపు మాట్లాడాలి? కన్నడలో ನಾನು ಅವಳ ಜೊತೆ ಇನ್ನು ಎಷ್ಟು ಹೊತ್ತು ಮಾತಾಡಬೇಕು? నేను ఆయనతో ఇంకెంతసేపు మాట్లాడాలి? నేను ఆవిడతో ఇంకెంతసేపు మాట్లాడాలి? నేను వారితో ఇంకెంతసేపు మాట్లాడాలి? నేను వాళ్లతో ఇంకెంతసేపు మాట్లాడాలి? ఈ నాలుగు వాక్యాలలో ఏ వాక్యాన్ని ఇతరులని అడగాలి అన్నా కన్నడలో ನಾನು ಅವರ ಜೊತೆ ಇನ್ನು ಎಷ್ಟು ಹೊತ್ತು ಮಾತಾಡಬೇಕು అని అడగాలి. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలి అంటే కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.